బయట వచ్చి కూర్చున్నది ఇది ఏంటో అని వేరే ఉండే అతని ఆయన పిలిచి అడిగినా అడిగితే అది నిజంగా పులే వారుకు అనగానే ఇక పాలకే అని పట్టుకుని ఉంటాయి రెండు పిల్లలు చిన్న తల్లిగిన వాళ్ళు చిన్న ప్రాంతా ఐదు ఐదున్నర ఐదు ఇరవై ఐదు అంత విషయం ఊరికొచ్చినాం దాదాపు యాభై మంది మిటీ వచ్చినాము వచ్చే వరకు ఐదున్నర గంటల ప్రాంతంలో పిల్లం నర్సిం అనే అబ్బాయికి బురుగుపల్లి గ్రామ సమీపంలో గల పంట పొలాల వద్ద చిరుత పులి కనిపించినట్లు అనిపించిందంట సో వెంటనే విలేజ్ చెప్తే చెప్తే వచ్చి చూసిందంట వాళ్ళకు కూడా ఒక నలుగు ఐదు మందికి కనిపించిందని చెప్పిందంట వెంటనే మాకు కూడా సమాచారం ఇచ్చింద్రు సిక్స్ ఓ క్లాక్ అట్లా సమాచారం ఇవ్వగానే మేము వచ్చినాము బట్ ఇప్పటివరకు అయితే మాకైతే సైట్ అవ్వలేదు ఇంకా అది సో వీళ్ళందరు విలేజెస్ భయపడుతున్నారు కాబట్టి మన దగ్గర ఫారెస్ట్ ఆఫీస్ లో బోన్ ఉంది ఇప్పుడు తీసుకొచ్చి అక్కడ పెట్టేసి నైట్ అంతా దాని గురించి మనం క్యాప్చర్ అయ్యే ప్రయత్నం చేద్దాం ఎందుకంటే చుట్టుపక్కల విలేజ్ ఉంది గ్రామస్తులు తిరుగుతూ ఉంటారు భయపడతారు కాబట్టి ఇప్పుడైతే నైట్ మేము బోన్ ఏర్పాటు చేసి చూస్తున్నాం అంటే ఒక మదరు రెండు కబ్స్ చూసినట్టు చెప్తున్నారండి కొంచెం మదర్ సిక్ ఉంది మేడం చాలా స్లోగా వాక్ చేస్తుంది రెండు కబ్స్ అయితే కన్ఫామ్ గా మేము చూసినామని చెప్తున్నారు ఆనవాళ్ళు అయితే ఇప్పుడు నైట్ టైం కదండి మార్నింగ్ అవర్స్ లో మనకి ఇప్పుడు తడి ఉంటే కనుక వాటి పగ్ మార్కం బట్టి మనం చెప్పొచ్చు అది ఏ జంతువు అనేది చెప్పొచ్చు అంటే వీళ్ళు చిరుతపుల్లి అంటున్నారు దాని సైజ్ అంటే పగ్ పగ్మార్క్ బట్టి చిరతపుల్లా హైనా లేకపోతే మామూలుగా కుక్కల్ని చూసి ఇట్లా అనుకుందా ఏదన్నది మనకు మార్నింగ్ కన్ఫర్మ్ అయిపోతుంది అండి ఒక వన్ వీక్ టెన్ డేస్ బ్యాక్ నుంచి ఇర్కోడ్ లో విలేజ్ రోడ్ పైన కనిపించింది అని చెప్పి మా బీటి ఆఫీసర్ ఇన్ఫర్మేషన్ వచ్చిందని చెప్పింది సరే వెళ్ళి ఇవ్వడం అంటే చూసినా మేడం నాకైతే ఏం కనిపించలేదు ఆనవాళ్ళని చెప్పింది ఈ చుట్టుపక్కలే ఒక వన్ కిలోమీటర్ లోపల ఈ వన్ వీక్ టెన్ డేస్ నుంచి తిరగొచ్చు అని గ్రామస్తులు ఒక మాట చెప్పారనమాట దాని ప్రకారం మేము రావడం జరిగింది దీనిపైన ప్రజలకు మీరు ఏం చెప్తున్నారు అంటే మామూలుగా ఇన్ కేసు అది ఒకవేళ చిత్తపుల్ అయితే గనక కొంచెం దానికి తగు జాగ్రత్తలు పాటించాలి మదర్ అండ్ కబ్ ఉంటే ఖచ్చితంగా అటాక్ చేసే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఎటైనా వెళ్ళినప్పుడు టార్చ్ తీసుకొని వెళ్ళడము సౌండ్ చేస్తూ వెళ్ళడము అట్లాంటివి చూసుకోవాలండి మనం బోన్ ఏర్పాటు చేద్దాము ఒక టూ త్రీ డేస్ అక్కడే ఉంచితే కనుక ఒకవేళ అదే ఉంటే క్యాప్చర్ అవుతుంది బోన్కి ట్రాప్ అవుతుంది ఖచ్చితంగా లేదంటే కనుక మనం ఏదైనా సౌండ్ అట్లా చేసి చుట్టుపక్కల ఆర్ఎఫ్ ఉంటుంది కదండి దాంట్లోకి పంపించే అవకాశం ఉంటుంది